దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం పరిశుద్ధ ఆదివారపు వేళ మరియు ఆరో మాసం చివరి దినములో ఇట్రీతిగా ప్రభు సన్నిధిలో ఉండడానికి ఒక చక్కటి అవకాశం మనకి ఇచ్చిన అందరిని బట్టి ప్రభు నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదండి? చాలా సంతోషం. మీరంతా బాగున్నారని విని ఎంతగానో సంతోషిస్తూ ఆనందిస్తున్నాను, ప్రభువుని కనపరుస్తున్నాను. రండి, ఈ దినము కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాసులు కండి, ప్రభువుని స్తుతించండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరిచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలుభాసులు కమ్మని మనవి చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 9వ వచనం నుండి ఒకే ఒక మాటను చదువుతూ ఉన్నాను. విశ్వాసమును బట్టి అబ్రహాము లోబడెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవించును గాక. తల ఉంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలంలో పరిశుద్ధ దినమున, ప్రాముఖ్యంగా 6వ మాసం చివరి దినములో నీ సన్నిధానంలో వేకున లేచి మేము ఉండడానికి, ఆరాధించడానికి, వాక్యాన్ని ధ్యానించడానికి చక్కటి అవకాశం మాకు ఇచ్చారు. స్తోత్రాలు. నిన్ను బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ కార్యక్రమంలో అనేక మందిని బిడ్డల పాలిభాసులు నిన్ను స్తుతిస్తున్నారు, ఆత్మీయంగా బలపడుతున్నారు, మేలు పొందుకుంటున్నారు. మరింతగా మరి బలపరచమని, ఈ కార్యక్రమాన్ని నీ కృప ద్వారా ఆత్మ ద్వారా నడిపించమని యేసయ్య నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదివిన వాక్యంలో మనందరికీ చాలా సుపరిచితమైన మాట. అనాది కాలం నుండి అబ్రహాం యొక్క విశ్వాసం కొరకు అనేక ప్రసంగాలు వింటూ వస్తున్నాం. ఈ దినాన ఆ మాటను బట్టి కొన్ని శ్రేష్టమైన మాటలు, మనము ఏ విధంగా మన విశ్వాసపు అడుగులు వేస్తున్నాం, ఏ విధంగా మన విశ్వాసాన్ని పెంపొందింప చేసుకున్న విషయాలు కొన్ని ధ్యానం చేద్దాం. చూడండి, మనము ఒక వ్యక్తిని నమ్మినట్లయితే అతడు మనను చేయమని అప్పగించిన పని చేయడం అనేది చాలా సులభం అయిపోతుంది నమ్మితే. నమ్మకపోతే ఏ పని కూడా త్వరగా చేయలేము. హెబ్రీ పత్రిక ఈ సందర్భంలో ఈ సత్యం యొక్క ఒకే ఉన్నతమైనటువంటి ఆ మాదిరిగా అబ్రహామును చూపిస్తూ ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. కారణం ఏంటంటే విశ్వాసాన్ని బట్టి అబ్రహాం ఏం చేశాడంట? లోబడి. అతడు దేవునికి ఒక స్నేహితులే నమ్మాడు దేవుణ్ణి.
అంతేకాకుండా దేవుడి యొక్క స్నేహితుడని కూడా అతనికి పేరు కలిగింది. గమనించాలి ఉదయకాల సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారు దేవునితో గల పితృత్వపు స్వభావం మాత్రమే కాకుండా ఆయన యొక్క స్నేహ స్వభావాన్ని కూడా చూపించడానికే ఈ భూమి మీదకి రావడం జరిగింది. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అయితే వీళ్ళు గమనించాలి, యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీద జీవించిన కాలంలో పాపులు మరియు సహజమైనటువంటి ఆ మనుషులందరి విషయంలో, భక్తుల విషయంలో ఒక స్నేహితుడిగా వ్యవహరించాడు. ఆయన అందరికీ స్నేహితుడిగా పిలువబడ్డాడు. ఏమండి, చివరికి ఆయనకు బిరుదు ఇచ్చారు, ఈ పాపులకు స్నేహితుడైన. ఏమండి, ఆయన తన శిష్యులను స్నేహితులను పిలిచాడు. విశ్వాసానికి మరియు నమ్మకత్వానికి ప్రాథమిక ఆధారం ఏంటంటే స్నేహం. ప్రియ దేవుని బిడ్డలారా గమనించే ఉదయకాల సమయంలో ఏమండి, దేవుని వాక్యము ద్వారా దేవుని యొక్క ఆజ్ఞలను అనుగ్రహించబడ్డాయి మనకు. అయితే వాటిని మనం నమ్మినప్పుడే వాటికి విధేయులం అవడానికి అవకాశం. నమ్మకపోతే ఆ మాటలకు మనం ఎప్పుడు కూడా విధేయులము కాలేము. చూడండి, జ్ఞానం ఇచ్చేటువంటి వృక్ష విషయంలో ఆదాము దేవుని మాటకు అవిధేయుడయ్యాడు, వినలే. ఏమని కాబట్టి ఆ నమ్మలేదు, వినలేదు కాదు, నమ్మలేదు, అందుకొరకే అవిధేయుడిగా అయ్యాడు. ఇశ్రాయేలు యొక్క అవిధేయత గల మూల కారణం ఏంటంటే వారి అవిశ్వాసమే. వారి అవిశ్వాసము దేవుని ఏం చేసిందంట, వారికి అవిధేయత చూపించడానికి మూల కారణమైంది. ఈ ఉదయకాలం గమనించాలి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో దేవునికి ఉండాల్సినటువంటి, లేక ఒక విశ్వాసికి దేవుని పట్ల ఉండాల్సినటువంటి ఆ సాధారణమైనటువంటి విశ్వాసం, ఆ చంచల విశ్వాసం లేకపోవడమే. చూడండి, ఉన్నతంగా బహుశా ఆయనకు విధేయులు కావడం సులభం కాకపోవచ్చేమో, కానీ అవిధేయులు ఉండడానికి ఏమాత్రం కూడా మనము ఇష్టపడకూడదు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ దినాన మనం గమనిస్తే భారతదేశంలో సాంకేతిక దినంగా ఆచరిస్తూ ఉన్నారు. ఏమండి, సువార్థికులు ప్రార్థనా గోపురాలు నిర్మిస్తూ ఉన్నారు. అయితే విద్యావేత్తలు ఏం చేస్తున్నారు తెలుసా? సాంకేతిక గోపురాలు నిర్మిస్తూ. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ దినాన 6 మాసాలు దేవుడు మనం కాపాడి నడిపించినప్పుడు పిల్లరా, మన అడుగులు ఎటువైపు పడుతున్నాయి, ఎవరి వైపు వెళ్తున్నా మన అడుగులు ఆలోచన చేయాలి. సాధారణ జ్ఞానం లేక తార్కిక వాదనకు దేవుడు ఏమాత్రం కూడా వ్యతిరేకి కాదండి. అయితే సరైన నిర్ణయాలు మరియు ఆరోగ్యం తీర్పులు తీసుకోవడానికి ఇవి చాలా అవసరం. గమనించాలి, అవన్నీ కూడా దేవుని వాక్యానుసారమై ఉండాలి. ఎందుకంటే కేవలము దేవుని వాక్యం మాత్రమే ఎన్నటికీ ఎప్పటికీ నిలిచి ఉంటుంది. ఏమండి, మార్పు లేనిదిగా ఉంటుంది. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఏమండి, చూడండి, పేతురు విషయంలో పేతురు గొప్ప జాలరి, రాత్రంతా శ్రమపడ్డాడు, రాత్రంతా శ్రమ, ఏమి దొరకలే. వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభు వారు జాలరివాడు కాదండి, ఆయన ఒక వడ్రంగి కుమారుడు. కాబట్టి అటువంటి పేతురును లోతును వెళ్ళి వాళ్ళ ఏమిటి ఆజ్ఞాపించాడు.
పేతురు ఆ మాట మీద నమ్మకం ఉంచే విశ్వాసంతో ఏమండి ఆ పని చేయడానికి ఇష్టపడి. వాస్తవానికి ఆ పేతురు దానిని అంత సులభంగా పాటించడం సాధ్యం కాదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారి కన్నా గొప్ప జాలరి పేతురు. అయితే చేపలు పట్ల తనకున్న అనుభవాన్ని కాకుండా, ఆ వల వేసే విషయంలో తనకున్నటువంటి నైపుణ్యతను కాకుండా, క్రీస్తు ప్రభు వారి యొక్క మాటకు ప్రాధాన్యత ఇచ్చిన కారణంగా, ఏమండి, విధేయత చూపడం కారణంగా పేతురు ఆ పని సులువైపోయింది. విస్తారంగా అక్కడ అయినను నీ మాట చెప్పున విస్తారం చేపలు పట్టాడు. ఉదయకాల సమయంలో గమనించాలి, మనము నమ్మాలి. అదే కదా, విశ్వాసమును బట్టి అబ్రహాము దేవుని నమ్మాడు దేవుణ్ణి, అందుకని అది అతనికి నీతిగా ఎంచబడింది. ఉదయకాల సమయంలో మన విశ్వాస పడుగులు దేవుని మాటలకు అనుగుణంగా పడుతున్నాయా లేదా, దేవునికి విధేయత చూపే విధంగా పడుతున్నాయా లేదా అనేది ఒకసారి మనం ఆలోచన చేసేటప్పుడు తప్పనిసరిగా అబ్రహాం వలె మనం కూడా దేవుని స్థితిని పిలవబడతాం. అట్టి రీతిలో మన యొక్క ఆ విశ్వాస అనుభవం అనేది పెంపొందింప చేయబడుతుంది. మన యొక్క విశ్వాస యాత్ర క్రమమైన మార్గంలో పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తాడు. దేవుడి మాటలు మన అందరి కొరకు దీవించును గాక.
తలవంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపా సత్య సంపన్నుడా, సకలాశీర్వాదములకు కారణభూతుడా, మీ ఘననామానికి స్తోత్రాలు, వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయ కలుపు వేళ వేకువ లేచి మీ నామాన్ని స్తుతించగలిగేటువంటి ఒక శ్రేష్టమైన అవకాశం మాకు ఇచ్చారు. అందుని బట్టి వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మందిని బిడ్డలు నాయన పాలిభాగస్తులై స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తున్నారు, ఆత్మీయ మేలు పొందుకుంటున్నారు. అటు రీతిలో మీరు నడిపిస్తున్న వందనాలు. తిరిగి నూతన దినంలో మరలా నీ దీనదాసులు సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రపంచ నలుమూలలా భారముతో ప్రయాసుని పని జరిగిస్తున్నట్టుగా నీ సన్నిధి కాపుదల కాంతి వార్త వంశమని వేడుకుంటున్నాను. నాయన, వారి సంఘము, వారి పరిచర్య, వారి కుటుంబాన్ని మీ ఆత్మచేత నింపి నడిపించి కృపలు వర్ధిల్లింపచేయండి. నీకు స్తోత్రాలు. అధికారులు, నాయకులు, మరి పరిపాలకుల కొరకు వందనాలు చెల్లిస్తూ నాయన, రానున్న దినాల్లో ఒక మంచి ప్రభుత్వాన్ని, నాయకులను ఏర్పాటు చేసి వారి ద్వారా మంచి పరిపాలన ప్రజలకు అందించండి. ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగాన్ని, ప్రైవేట్ రంగాన్ని మీరు దీవించి ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రాలు. నిశ్చితమైతే మరింతగా దీవించి కృపలు భద్రపరచడం ప్రార్థన చేస్తున్నాను. విద్యాశాఖ, వైద్య శాఖ, నాయన ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగంలో విద్యాశాఖ, వైద్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, రవాణా శాఖలు అనుదినము నీ కృప చేత నడిపించబడుతూ నాయన ఉంటుండగా నీ సన్నిధి వార్త ఉంచినందుకు వందనాలు. మరింత క్షేమం దయచేయని నడిపించండి. నిరుద్యోగ యువకులకు మార్గము సరళం చేసి నడిపించి కృపలో భద్రపరచండి. నాయన రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు జ్ఞాపకం చేసుకుని లాభసాటి కలిగ చేయండి, నష్టం అంతటిని దూరపరచండి. అదేవిధంగా నా తండ్రి మరి చిన్న బిడ్డలు యవనస్తులు, వృద్ధాప్య వారికి ఆరోగ్యము, క్షేమము, నెమ్మది దయచేయండి, క్షేమం దయచేయండి. అనారోగ్యంతో బాధపడిన బిడ్డలు అనేక మంది యేసునామములో వారికి స్వస్థత కావాలి, సహాయం అనుగ్రహించండి. నాయన ఇదిగో తొట్టెళ్ళిపోతే యవనస్తులు వాక్యం చేత పట్టుకోండి. సత్యం అనుసరించక అసత్యం పడుతున్న అనేక మంది సత్యము నీవు అనుగ్రహించే కృప దయచేయండి. వివాహాల కొరకు, గర్భఫలం కొరకు బిడ్డలు ఎదురు చూస్తున్నారు. మార్గము సరళం చేయండి. గర్భం బిడ్డలకు సుఖమైన ప్రసవం, తల బిడ్డలకు క్షేమం దయచేయండి. నాయన విరిగిన, నలిగిన, వేసారైన, అలసిపోయిన, కృంగిపోయిన జీవితాలు కలిగి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషము లేక, నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతున్న అనేక మంది కొరకు ప్రార్థిస్తున్నాను.
నాయన వారు మరి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషం లేక మానసికంగా నలిగిపోయి, కృంగిపోయి, చితికిపోయిన జీవితాలు కలిగి నాయన మానసిక వేదన, అలజడి, దుఃఖంలో ఉన్నారు. వారందరినీ విడిపించండి. శ్రమలు, సమస్యలు, ఇరుకుల ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, ఆర్థికంగా, మానసికంగా, శారీరక ఇబ్బందుల నుండి, కన్నీరు, దుఃఖం, వేదన నుండి యేసు నామములో మరి విడుదల కలుగు చేయమని వేడుకుంటున్నాను. మరి ఈ దిన ప్రయాణం కొరకు వందనా చెల్లిస్తూ నాయన నీ దినదాసులు ఎక్కడికి వెళ్ళబోతున్నారు, ప్రయాణం క్షేమం దయచేయండి. రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు ఆయన పనిపాట్లకు, ఆయన కూలి పనులకు, ఆయా శాఖలలో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించడానికి, బంధువుల గృహాలు, స్నేహితుల గృహాలు, శుభకార్యాలు, రకరకాల విహారయాత్రలు, ఇంకా ప్రతి ప్రయాణంలో ప్రతి వాహనాన్ని మీ స్వాధీనం ఉంచుకుని కృపల భద్రపరచని వేడుకుంటున్నాను. నాయన నూతనంగా జన్మదినం జరుపుకున్న బిడ్డలు ఇచ్చిన దయగ్రేయడం దీవించి ఆశీర్వదించండి, కృపలు భద్రపరచండి. వివాహ దినము జరుపుకున్న బిడ్డలు పరిణామ జీవితంలో ఆశీర్వాదాలు కుమరించండి, మెండుగా దయచేయండి. అది పితరులను జ్ఞాపకం చేసుకున్నారన్నట్టు ఆదరణ ఓదార్పు దయచేయండి. ఈ దినమంతా రేఖలు దాచి కృపలో భద్రపరిచి క్షేమం దయచేసి మహిమ కొనపండి. యేసునామని ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.